హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు మనం చూడబోయే వీడియో ఎండు చేపల కర్రీ. ఇక్కడ జర్మనీలో ఎండు చేపలు దొరికినాయి అంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అలాంటి ఎండు చేపలతో ఈరోజు కర్రీ వీడియోలో చూసేద్దాం రండి. మన ఇండియాలో అయితే వీటిని మెత్తాళ్ళు అంటారు. ఇక్కడ జర్మన్ భాషలో వాళ్ళు చెప్పిన పేరు అయితే నాకు నోరు కూడా తిరగదు. వీటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకొని గిన్నెలో మనం ఇలా ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా టమాటాలను కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. టమాటాలను అయితే మూత పెట్టాలి, లేకపోతే మగ్గవు, గట్టిగా ఉండిపోతాయి. ఇలా ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే టమాటో చాలా గ్రేవీగా తయారవుతుంది. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న మన మెత్తాళ్ళని, శుభ్రం చేసి పెట్టుకున్న మెత్తాళ్ళని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని కలయి తిప్పుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు, పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా కారం ఇలా వేసుకొని కలయి తిప్పుకొని నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. అంటే మెత్తాళ్ళు చేపలను బట్టి వేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ కుక్ చేద్దాం. ఇవైతే చాలా తేలిగ్గా కుక్ అయిపోతాయి. మనకి చూసారా, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర పౌడర్ కలుపుతున్నాను. ఈ జీలకర్ర పౌడర్, జీరా పౌడర్ చాలా టేస్టీగా ఉంటుంది కర్రీలో వేసుకుంటే. అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి ఇలా కలయి తిప్పుకుంటే చాలా రుచికరమైన ఈ ఎండు చేపలు అంటే మెత్తాళ్ల కర్రీ రెడీ. ఇది రైస్లో కానివ్వండి, రోటీలో కానివ్వండి, సూపర్గా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.